దేవుడి గదిలో చాలా సార్లు చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెడుతూ ఉంటారు. నేను చాలా మందికి సైట్ విజిట్స్కి వెళ్ళినప్పుడు చెప్పాను, మీ పూర్వీకుల ఫోటోలు లేదా మీ పెద్దవాళ్ళ ఫోటోలు, ముఖ్యంగా చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఎప్పుడు కూడా దేవుడి గదిలో పెట్టకండి. అలా పెట్టడం వల్ల చాలా అనర్థం అనేటువంటిది జరుగుతుంది. అండ్ మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే, చనిపోయిన వాళ్ళు దైవ సమానులే, కానీ వాళ్ళు దైవ సమానులు అయ్యారే, మనకి పితృదేవతలు అయ్యారే తప్ప వాళ్ళు దేవతలు కారు. దేవతల్ని పెట్టేటువంటి చోట్లో పితృదేవతల్ని పెట్టడం అనేటువంటిది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. ఇలా మనం పితృదేవతల ఫోటోలు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు అది మనకి దక్షిణం గోడ వెంబడి దక్షిణం గోడ మీద పెట్టాలి. ఆ దక్షిణం గోడ మీద పెట్టేటప్పుడు కూడా వెనకాల బాత్రూములు లాంటివి అలాంటివి లేకుండా కూడా చూసుకోవాలి. అదే విధంగా చాలా మంది ఇంటికి ఆ, లోపలికి రాగానే మాకు కనిపించాలని గోడని, అంటే అది ఎటువైపు ఏ డైరెక్షన్ గోడ అనేటువంటిది కూడా చూ చూసుకోకుండా పెడుతూ ఉంటారు. ఈస్ట్ డైరెక్షన్ లో కూడా ఒక్కొక్కసారి ఫోటోలు అనేటువంటి పెడుతూ ఉంటారు. వాస్తవానికి ఈస్ట్ డైరెక్షన్ లో ఉన్నటువంటి ఫోటోలు ఎప్పుడైనా బ్రతికున్న వాళ్ళ ఫోటోలు, ఫ్యామిలీ ఫోటోలు అనేటువంటివి పెడతాం. మరి ఈస్ట్ గోడ మీద మరి బ్రతికున్న వాళ్ళ ఫోటోలు ఎందుకు పెడతాము? ఎందుకంటే అది zone of association, social relationships ఇంకా అసోసియేషన్. ఎప్పుడైతే ఇక్కడ మనము తూర్పు గోడ మీద బ్రతికున్న వాళ్ళ ఫోటోలు లేదా మనం మనకి మన కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టుకుంటామో అప్పుడు ఆ ఫ్యామిలీలో ఒక యూనిటీ అనేటువంటిది, అలాగే సామాజికంగా ఆ ఫ్యామిలీకి ఉన్నతి అంటే మంచి పేరు రావటము, మంచి సోషల్ సర్కిల్ అనేటువంటిది ఫామ్ అవటం, చక్కగా సంతోషంగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా బ్రతికున్న వాళ్ళ ఫోటోలు అనేటువంటిది ఈస్ట్ గోడ మీద పెట్టాలి. అలాగే చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఎప్పుడు కూడా సౌత్ గోడ అంటే దక్షిణం గోడ మీద పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫోటోలను తీసుకువెళ్లి దేవుడి గదుల్లో మాత్రం పెట్టకండి. ఇవి పితృదేవతలకి దేవుడి గది స్థానం కాదు. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం చాలా మందికి డౌట్ ఏమొస్తుందంటే, మనం దీపము అనేటువంటిది మన చనిపోయిన వాళ్ళకి పెడతాము, అది మనము పెట్టుకునే విషయాలలో ఎలాంటి అంటే ఎలాంటి జాగ్రత్తలు లేదంటే నియమాలు పాటించాల్సి ఉంటుంది అని రానున్న ఎపిసోడ్స్ లో వాటి గురించి కూడా తెలుసుకుందాం.